ప్రభుత్వ ఆదేశాల మేరకు బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ పరిధిలో ఉన్న సెంట్రల్ లైటింగు, సెంట్రల్ డివైడర్లో ఎటువంటి బర్త్డే ఫ్లెక్సీలు కానీ, ఎటువంటి దైవకార్య ఫ్లెక్సీలు కానీ ఏవి కూడా ఆ సెంట్రల్ లైటింగ్లో ఉన్న సెంట్రల్ లైటింగ్ స్తంభాలకి కట్టొద్దని పదే పదే అందరికీ తెలియపరుస్తున్నాము. దయచేసి గౌరవ ప్రజాప్రతినిధులందరికీ కూడా నేను తెలియపరచడం ఏమనగా, ఈ ఫ్లెక్సీలు కట్టినందువల్ల సెంట్రల్ లైటింగ్ వేసిన తిరంగాలు అయితేమి సెంట్రల్ లైటింగు కాలిపోతున్నాయి. చిన్న మున్సిపాలిటీ, ఆదాయం తక్కువతో మనం డెవలప్ చేసుకోవాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దయచేసి కట్టద్దని అందరికీ సవినయంగా తెలియపరచుకుంటున్నాను. మరొక్కసారి ప్రజలందరినీ, లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధులందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, వాటి వలన మనకు నష్టం వస్తుంది. మీరు కావాలంటే ఒక కొన్ని సెంటర్లలో కట్టుకోండి, మూడు రోజుల లోపల వాటిని మళ్ళా మీరు తొలగించే ప్రయత్నం కూడా చేయండి. సెంట్రల్ లైటింగ్ మాత్రం దయచేసి ఆ స్తంభాలకి కట్టద్దని పదే పదే అందరికీ నమస్కరిస్తూ నేను తెలియపరుచుకుంటున్నాను. దయచేసి ప్రజాప్రతినిధులు, ప్రజలందరూ దీనికి సహకరించాలని కోరుకుంటున్నాను.